మండల కేంద్రానికి సంబంధించిన మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రాజిరెడ్డి గారు ఈ రోజు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పెద్దలు కిషన్ రెడ్డి గారి సమక్షంలో వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. దుబ్బాక నియోజకవర్గం రాయపోల్ మండల మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు గౌరవనీయులు రాజిరెడ్డి గారు. ఇంతకుముందు ఈ రాయపోల్ మండలం విడిపోయే కంటే ముందు దీన్ని ఉమ్మడి దౌలతాబాద్ మండలంగా పిలిచేవాళ్ళం. ఆ ఉమ్మడి దౌలతాబాద్ మండలానికి వైస్ ఎంపీపీగా పనిచేసినటువంటి పెద్దలు నరసింహులు గారు వీరిని భారతీయ జనతా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదే రకంగా ఇదే మండలానికి సంబంధించి కొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి గౌరవ సర్పంచ్ గారు శ్రీమతి రంగమ్మ గారు మరియు వారి కుమారుడు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు ఆంజనేయులు గారిని కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా రాయపోల్ మండల ఉప సర్పంచుల ఫోరం మండల శాఖ అధ్యక్షుడు మిత్రుడు దళిత సంఘాలను బాగా లీడ్ చేస్తాడు, చదువుకున్నటువంటి యువకుడు తూర్పు లక్ష్మణ్ గారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. కొత్తపల్లి గ్రామ ఉప సర్పంచ్ గౌరవనీయులు మల్లేశం గారిని భారతీయ జనతా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. టెంకంపేట గ్రామ ఉప సర్పంచ్ గారు సోదరి మౌనిక బీరయ్య గారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. దా వీరన్న.
Now joining కదా అక్కడే.
కొత్తపల్లి గ్రామ వార్డు మెంబర్ సోదరి నవనీత ఆనంద్ గారు, ఆనంద్ గారు కొత్తపల్లి గ్రామ వార్డు మెంబర్ గారు. మరొక వార్డు మెంబర్ శ్రీమతి పోచమ్మ గారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ కొత్తపల్లి గ్రామ శాఖ అధ్యక్షురాలు సోదరి సాయమ్మ గారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా రాయపోల్ మండల రైతు సమన్వయ సమితి అధ్యక్షులు నామా స్వామి గారిని చాలా కాలం పాటు బీఆర్ఎస్ లో యాక్టివ్గా ఉండే సార్, నేను టీఆర్ఎస్ ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి కూడా యాక్టివ్గా ఉండే, సర్పంచ్ పోటీ చేసి కొద్ది ఓట్లతో ఓడిపోయాను. నామస్వామి గారు బీఆర్ఎస్ పార్టీ చిన్నమాసాన్పల్లి సీనియర్ నాయకులు గౌరవనీయులు సత్యపాల్ రెడ్డి గారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు మన్నె స్వామి గారు, రాయపోల్ మండల బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు నామస్వామి శివులు గారు, అదే రకంగా అజయ్ గారు, నామస్వామి అజయ్ గారు, పరస దేవరాజు గారు, బీఆర్ఎస్ నాయకులు రాజారాం భాను గారు, సోదరుడు సాయి. చలో ఒక గ్రూప్ ఫోటోకి రెడీ ఉండండి.